ప్రతి కులం నుండి ఓ వ్యక్తి ఎమ్మెల్యే అయినప్పుడు ఆ కులంలోని సాధక బాధలు, సమస్యల గురించి, లోటుపాట్ల గురించి అసెంబ్లీలో మాట్లాడే అవకాశం ఉంటుందని విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్యాచారి అన్నారు. ఆదివారం జాతీయ బీసీ సంక్షేమ సంఘం నెల్లూరు జిల్లా శాఖ ఆధ్వర్యంలో పడారుపల్లిలోని గంగమ్మ దేవస్థానంలో జరిగిన కార్తీక మాస వనభోజన మహోత్సవ కార్యక్రమంలో సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విటపు లలితారాం, మాజీ ఎమ్మెల్సీ రాధయ్య, బీసీ నేతలు ఇందిరా, భానుశ్రీ, బొబ్బల శ్రీనివాస యాదవ్, బాలాజీ, గోపాల్, నాగేశ్వరరావు, పవన్, నక్కా దినేష్, పలు సంఘాల కుల నేతలు పాల్గొన్నారు. కార్యక్రమంలో సుమారు 500 మంది పైగా వనభోజన కార్యక్రమాల్లో నిర్వహించిన కార్యక్రమానికి పాల్గొనడం విశేషం.
బీసీ అందరితో కలుసుకోవడం జరిగింది, చాలా సంతోషం మాకు. ఆ విధంగానే రాబోయే రోజుల్లో అందరం కూడా ప్రతి కమ్యూనిటీ పరంగా కూడా కలిసికట్టుగా ఎంత కొంత చేసుకొని ఒకరే బారు పెట్టుకోకుండా ఇంకా ఈరోజు కనీసం ఒక 200-300 మంది వస్తే రాబోయే రోజుల్లో ఒక 1000 మంది 2000 మందితో కూడా చేసుకోవడం చాలా ఈ బీసీల ఐక్యతగా నిదర్శనం ఉంటుందని నా అభిప్రాయం. అదేవిధంగా ఈరోజు బీసీ కులాలు అట్టడుగు స్థాయిలో ఉన్నాయి, అందరికీ రాజ్యాధికారం రావాలి రావాలని చాలామంది కూడా మనం గగ్గోలు పెట్టుకుంటూ ఉన్నాం. ఈరోజు బీసీలు మనకి ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఆర్థికంగా బీసీల్లో ఎవరు ముందుకు రాలేరు. కనీసం ఈరోజు ఒక 70-80 కోట్ల రూపాయలు పెట్టంది కూడా ఎమ్మెల్యే పోటీ స్థానానికి రాలేని పరిస్థితి. అంత ఆర్థికంగా మన బీసీలు లేరు. కాబట్టి మా కులానికి ఎత్తుకుంటే రాష్ట్రంలో 20 లక్షల జనసాంద్రత కలిగినటువంటి మా సామాజిక వర్గానికి ఎక్కడ కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఒక నామినేట్ పోస్టులు కానీ ఎలాంటివి కూడా లేవు. మాకు 5 వృత్తులు, వడ్రంగి పని, కొలిం పని, కంచర పని, శిల్ప పని, స్వర్ణకార వృత్తులు, 5 వృత్తులు కలిపి మా మొత్తం కూడా 20 లక్షలు అంటే ఎక్కడ కూడా లేవు. ఎందుకంటే ఈరోజు బీసీ కులగణన జరగాలని చెప్పి అనేక మంది కూడా మన బీసీ సోదరులందరూ కూడా పట్టుకట్టున్నారు. ఖచ్చితంగా అది జరిగినప్పుడే కుల సాంద్రతను బట్టి కూడా మరి ఇంతమంది ఉన్నారు వీళ్ళకి ఇవ్వాలా. ఎందుకంటే మన సమస్యలని తీర్చాలంటే శాసనసభలో ఒక వ్యక్తి ఉండాలి, ప్రతి కులంలో కూడా ఒక వ్యక్తి ఉండాలి. ఆ వ్యక్తి ఉన్నప్పుడే ఆ కులంలో ఉన్నటువంటి సమస్యలని అన్ని రకాలుగా రాజకీయంగా సామాజికంగా ముందుకు పోవాలంటే శాసనసభలో తమ సమస్యలన్నీ కూడా చేసేదానికి ఉంటుంది. ఎందుకంటే మా కులంలో 1931లో ఎమ్మెల్సీగా ఒక ఆయన గానాల రామ్మూర్తి అనే పనిచేశారు. అప్పుడు అంతకుముందు బీసీ అనేది మాకు లేదు, అసలు బీసీ అనేది లేదు. అప్పుడు ఆయన బీసీలో చేర్పించాడు. ఎమ్మెల్సీగా పనిచేయబట్టి ఉమ్మడి రాష్ట్రం మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు విశ్వబ్రాహ్మణ బీసీలో చేర్పించాడు. అప్పటి నుంచి ఒక వ్యక్తి ఎమ్మెల్యేగా ఉండాలి, అది ఎమ్మెల్సీ కానీ ఎమ్మెల్యే మా కులానికి ఎందుకంటే ప్రతి పార్టీ, వైఎస్ఆర్సీ పార్టీ కానీ తెలుగుదేశం పార్టీ కూడా ఎమ్మెల్సీ సీటు ప్రకటిస్తాము ప్రకటిస్తాము, మీరు అందరూ కూడా మా ఓట్లు వేయండి అని చెప్పి అందరి దగ్గర ఓట్లు వేయించుకుంటారు. కానీ ఆ పార్టీ ఇచ్చింది లేదు, ఈ పార్టీ ఇచ్చింది లేదు. కేవలం ఓట్ల కోసమే పార్టీలు పనిచేస్తున్నాయి. కానీ ఈ విధంగా ఖచ్చితంగా మా జనసాంద్రత ఇంత ఉంది, మాకు ఖచ్చితంగా మాకు ఇవ్వాలని మీరు అని మనం ఖచ్చితంగా అడిగే పరిస్థితి ఈరోజు మనం లేకుండా పోయింది. ఎందుకంటే కులగణన చేపట్టాలి నాకు. ఎందుకంటే నేను 20 లక్షల జనసాంద్రత ఎందుకు చెప్తానంటే, నేను కనీసం 80,000 మంది ఉన్నారు. అట్లా మన అందరి కమ్యూనిటీలు కూడా కలిపి తీసుకొని ఈ విధంగా మన జనసాంద్రత ఎంత ఉంది, ఖచ్చితంగా అసెంబ్లీకి ఒక వ్యక్తి వెళ్ళాలి అని పట్టుబట్టి మనోళ్ళు ఎవరైనా బీసీగా నిలబడ్డా కూడా వాళ్ళకి మన మిగతా బీసీలందరూ కూడా సహకారం అందించి వాళ్ళని గెలిపించుకున్నప్పుడే ఏ పార్టీలో కానీ బీసీ పార్టీలో మనం నిలబడే పరిస్థితి లేదు, పార్టీ పెట్టే పరిస్థితి లేదు. ఏ పార్టీ ఉన్నా కూడా ఆ పార్టీలో మన సీట్లు తెచ్చుకొని ఆ బీసీ మన నాయకత్వాన్ని మనం గెలిపించుకుంటేనే మనకి మన సమస్యలను పరిష్కరించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా రాబోయే రోజుల్లో కూడా వచ్చే 2-3 నెలల్లో కూడా ఏదో ఎలక్షన్స్ చెప్తున్నారు, స్థానిక ఎన్నికలు. ఆ ఎలక్షన్స్ కూడా మన బీసీలు కూడా ఖచ్చితంగా కూడా మనం విధంగా మనోళ్ళకి సీట్లు తెప్పించుకొని వాళ్ళని గెలిపించుకునే మార్గం మనం ముందుకు చేయగలిగితే రాజకీయంగా కూడా మనం ముందుకు పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి సోదర సోదరులందరికీ, విచ్చేసిన అందరికీ కూడా మరొకసారి శ్రీనివాస్ యాదవ్ గారికి మమ్మల్ని ఆరాధించారు. వారి ఓకే.